మల్కాజ్గిరి ప్రాంతంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు శివాలయాలలో పెద్ద ఎత్తున అభిషేకాలు, పూజలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుండి శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నేరేడ్మెట్ శ్రీకా శ్రీకాశీ విశ్వనాథ దేవాలయంలో నూట ఒక్క వార్షికోత్సవ ఘనంగా నిర్వహిస్తున్నారు. శివాలయం వార్షికోత్సవం శివరాత్రి కావడంతో స్థానికులు ఆలయంలో పెద్ద ఎత్తున పూజ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు.
మహాశివరాత్రి సందర్భంగా సురేష్ గారు వారి నిర్మల్ గారు స్వామివారి దర్శనం రావడం జరిగింది. వారు
అయిపోయినాయి, అయిపోయి పంపించేసి బస్. అట్లా వాళ్ళకు కూడా క్లారిటీగా కనిపిస్తుంది, చూస్తే కూడా మంచిగా ఉండాలి.
అంటే లోపలికి వచ్చినాక బయటికి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి అందరూ లైన్ వచ్చే ముందే తెలుసుకొని వస్తే బాగుంటుంది. ఇంటి మొత్తం నుండి మంచినీళ్ళు జనాలు కూడా తీసుకొని వస్తే మన రాజకీయ ఆలయ యజమానులు అక్కడి భోజనం
విద్యా.
గారు అక్కడ లోపల జాగ్రత్త.
ఇక్కడ ఎండ తీవ్రత కూడా పెరుగుతుంది. పొద్దున్న నుండి చేయాలి. అంత నీరసంగా వస్తే ఎట్లా సార్ మీరు? పంపండి సార్, పంపండి. వచ్చారమ్మా, తొందరగా వచ్చేసేయండి. మిగతా భక్తులకు అంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక టికెట్ వెళ్ళండి, లోపల ఖర్చులు అలాంటివి ఏం లేవు, ఆలస్యం జరుగుతుంది. దయచేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జనరల్ క్యూ వాళ్ళను ఎవరైనా ఉంటే వదిలి.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి శుభాకాంక్షలు. ఈ గుడి నిర్మించి హండ్రెడ్ అండ్ వన్ ఇయర్స్ అవుతుంది. ఈ past ten to fifteen years లోపు అంటే దినదినానికి సంవత్సరం సంవత్సరానికి ఎప్పుడు అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇక్కడ మొక్కిన భక్తులు ఇక్కడ కమిటీ వాళ్ళని చూస్తుంటూ కమిటీ వాళ్ళు వేరే వాళ్ళకి ఫ్రెండ్స్ కి గానీ వాళ్ళ కలీగ్స్ కి గానీ చెప్తూ ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ ఎదుగుదల చూసి ఎదుగుదల చూసి వాళ్ళు కూడా వచ్చి అరే మనం కూడా మొక్కితే అని ఒక నమ్మకంతో వచ్చి ఇక్కడ మొక్కడం జరుగుతుంది. ఆ నమ్మకంని ఈ శివయ్య గాని అమ్మవారు గాని ఎప్పుడు గాని ఎప్పుడు డిసప్పాయింట్ చేయలేరు. ఎంత ఎంత మంది భక్తులు వస్తుంటే అంతమంది ఈ గుడి అభివృద్ధి చెందుతూనే ఉంది. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you. మళ్ళీ ఒకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.
భక్తులందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేరేడుమెట్టులోని శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వనాథ దేవాలయంలో ప్రస్తుతం నూట ఒక్క సంవత్సరం వార్షికోత్సవం నిర్వహిస్తున్నాము. మొన్ననే వందేళ్లు పూర్తయిన సందర్భంగా ఆలయం ముందు మహారాజగోపురం నిర్మించడం జరిగింది. అదే సందర్భంలో ఆలయంలో పద్దెనిమిది పిల్లలకు అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన అమ్మవారి విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నాము. ఆ పనులు దాదాపు ఎనభై శాతం పూర్తయినవి, ఇంకొక ఇరవై శాతం మిగిలినవి రానున్న మే తొమ్మిదిన ఇవన్నిటి కూడా ఒకేసారి ప్రతిష్ఠించే కార్యక్రమము మొదలు పెట్టినాము. అదేవిధంగా మరో సంవత్సరం వరకు ఆలయంలో కళ్యాణ మండపము, ధ్యాన మందిరం వంటి నిర్మాణాలు చేయాలని ఆలయ కమిటీ కృతనిశ్చయంతో ఉంది. ఇదే క్రమంలో ప్రస్తుతము లోపల స్వామివారి అమ్మవారి విగ్రహాలకు లోపల గర్భగుళ్ళలో బ్రాస్ తో కోటింగ్ చేయడం జరిగింది. మొత్తము మరో మళ్ళీ శివరాత్రి వరకు ఆలయం కూడా అంత స్వర్ణమయమయ్యే అవకాశముని చేపట్టాలని సంకల్పించాము. ఇక్కడ ఇది చారిత్రాత్మకమైనటువంటి దేవాలయము. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ ఆలయము రాను రాను ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా క్రమ పద్ధతిలో అభివృద్ధిని సాధిస్తూ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గొప్ప క్షేత్రంగా విరాజిల్లుతుంది. అందరూ కూడా ఉదయం నుండి కూడా తండోపతండాలుగా జనాలు తరలి వచ్చి స్వామివారిని అభిషేకించుకోవడం జరుగుతుంది. అర్చనలు, అభిషేకాలు ఇవి ఉదయం నుండి కూడా జరుగుతున్నవి. రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయ కాలంలో అద్భుతమైనటువంటి అభిషేకం జరుగుతుంది. అనంతరము స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవాన్ని కూడా నిర్వహించనున్నాము. భక్తులు ఏ ఏటకు ఆ ఏటా విపరీత సంఖ్యలో పెరిగి ఆలయం అభివృద్ధిలో పాలు పంచుకున్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.